కుప్పం నియోజకవర్గంలో నాలుగవ రోజు పర్యటనలో భాగంగా నారా భువనేశ్వరి నేడు ఉదయం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానంలో అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుప్పం పట్టణంలో నూతనంగా నెలకొల్పబడిన skill development సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో నారా భువనేశ్వరి మాట్లాడుతూ కుప్పంలో skill development సెంటర్ మహిళల సంక్షేమమే ధ్యేయంగా పెట్టామని, కేవలం కుట్టు మిషన్లతోనే కాకుండా ఇతర చేతి వృత్తి ఏమైతే మహిళలకు ఆసక్తి ఉంటుందో వాటిలో కూడా శిక్షణ ఇచ్చి ముందుకు తీసుకెళ్తామని అన్నారు. శిక్షణ తీసుకున్న మహిళలకు కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి వారిని మరింత ముందుకు తీసుకువెళ్తామని, ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గంలో ntr trust ద్వారా స్కూల్లో ఏర్పాటు చేసి పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందించబోతున్నట్లు తెలిపారు. కుప్పం నియోజకవర్గంలో నిరుద్యోగ మహిళలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఉచితంగా డిఎస్సి కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు, అదేవిధంగా హైదరాబాద్లో పెట్టిన విధంగా ఉచిత ఐఏఎస్ కోచింగ్ సెంటర్ను కుప్పంలో పెట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం పిఎస్సిఎస్ మెడికల్ కళాశాల ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన సమావేశంలో nara bhuvaneswari పాల్గొన్నారు. ntr trust ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్ చేసుకున్న మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అలాగే చిరు వ్యాపారస్తులకు తోపుడు బండ్లు అందజేశారు. అన్ని రంగాల్లో మహిళలకు ntr trust ద్వారా తోడ్పాటు అందిస్తూనే ఉంటామని, ఇప్పటి వరకు వేల మంది మహిళలకు ఉపాధి కల్పించామని, వందల మంది పేద విద్యార్థులను ట్రస్టు చదివిస్తుందని, నిరంతరం ntr trust ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటానని తెలిపారు.
సేవా కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రస్ట్ అనేది స్థాపించారు. అట్లానే ఆయన ఏ స్ఫూర్తితో స్థాపించారో ఆ స్ఫూర్తితోనే నేను కానీ నా టీం కానీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఈ skill development centre main focus మహిళల మీద అని పెట్టి మేము ఇది ఓపెన్ చేశాము. ఇప్పుడు మొన్న మార్చ్ ఎలక్షన్ ముందర ఇది మొదలు పెట్టాము. అట్లానే ఇక్కడ మహిళలకి కుట్టు నేర్పిస్తే ఏమన్నా వాళ్ళు కుట్టు వాళ్ళు చేసింది ఫ్రాక్ అవ్వని, ఏ గార్మెంట్స్ అవ్వని, వాళ్ళు వాళ్ళు అమ్ముకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే స్ఫూర్తితో ఇది skill development సెంటర్ అనేది మొదలుపెట్టాం. ఇక్కడతో ఆగదు ఈ skill development సెంటరు, ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మహిళలు వాళ్ళు ఏమి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ skill development సెంటర్ అనేది మొదలు పెట్టాం. ఇదే కాదు, ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. మేము ఆల్రెడీ కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళతో మేము స్టార్ట్ చేసాము, మొదలు వాళ్ళకి మన కుట్టు నేర్చుకున్న వాళ్ళకి ఏం కావాలో గవర్నమెంట్స్ కానీ ఏది కానీ వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు వచ్చి ఇక్కడుండే మహిళలకి ఎవరు ట్రైనింగ్ అయ్యారో under NTR trust skill development సెంటర్లో వాళ్ళకి ఆ ఫ్యాక్టరీ వాళ్ళకి లింక్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ బట్టలు తీసుకొచ్చి మన లేడీస్కి ఎవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆ గార్మెంట్స్ చేసి అది తిప్పి వాళ్ళ ఫ్యాక్టరీకి పంపించేటట్లు మేము ఆలోచిస్తున్నాము, చేస్తున్నాము కూడా. ఆ డిస్కషన్స్ జరుగుతున్నాయి. చేస్తున్నామండి. ఇది ఆడవాళ్ళు ఈజీగా ఇక్కడ కుప్పం మహిళల కోసమే ఇది మెయిన్గా మేము స్టార్ట్ చేసాం. మహిళలు ఇది స్టార్టింగే, ఇంకా మేము ఆలోచిస్తున్నాం లైక్ వైర్ బుట్టలు కానీ కేన్ బాస్కెట్స్ కానీ ఇది ఆడవాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఏముందో అది కూడా సర్వే చేసి మేము ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది 3 నెలలే అయ్యింది. తప్పకుండా ఇది పెద్ద ఎత్తునగా తీసుకెళ్లాలని ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసి ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ, మహిళా కోఆపరేటివ్ సొసైటీగా చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మెయిన్ ఈ థాట్, ఈ ఐడియాతో మేము ఈ skill development సెంటర్ ముందుకు తీసుకెళ్తాం.
మేడం, ఏదైనా ఫ్యాక్టరీస్తో ఎంఓయూ చేసుకొని ఉపాధి కల్పిస్తారా?
ఎంఓయూ అయితే ఇప్పుడు దాకా అవ్వలేదండి. తప్పకుండా ఆ ప్రాసెస్లోనే ఉన్నాము. తప్పకుండా అది చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కుట్టు ఒకటే నేర్పించాము వాళ్ళకి. తప్పకుండా గార్మెంట్ ఫ్యాక్టరీకి తప్పకుండా లింక్ అనేది ఎస్టాబ్లిష్ చేసి మెయిన్గా మనకి మన మహిళలకి ఎంత గిట్టుబాటు అవుతుంది అది ఇంపార్టెంట్. వాళ్ళకి ఏం వస్తుంది వాళ్ళ చేతికి అనేది ఇంపార్టెంట్. ఏదో వాళ్ళకి ఆ లింక్ పెట్టేసి వాళ్ళు కూడా వీళ్ళని అంటే వాళ్ళకు కూడా డబ్బు కావాలి కదండి, మహిళలు అందుకే కదా కష్టపడేది. ఆ తృప్తి వాళ్ళు తృప్తి పడేటట్టుగా వాళ్ళకి ఏమి కావాలో అది చూసుకుని అప్పుడు మేము ముందుకు వెళ్తామండి ఆ కంపెనీతో.
మేడం, కుప్పం మాత్రమేనా రాష్ట్రం మొత్తము ఇది కొనసాగిస్తారు?
తప్పకుండా అండి. ఇది ప్రస్తుతం ఇక్కడే స్టార్ట్ చేసాము కుప్పంలో. మేము అదే ఆలోచిస్తున్నాము ట్రస్ట్లో మా మేనేజ్మెంట్ మేమంతా ఇది ఒక లెవెల్కి తీసుకెళ్ళి తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ skill development centre NTR trust ద్వారా మేము నిర్మించాలని అనుకుంటున్నాం.
మేడం, ఇంకోటి ntr trust ద్వారా.
ఇంకా ఎన్ననేది మేము ఆలోచించలేదు. ఇది ఏ టైప్ అనేది కూడా మేము ఆలోచించలేదు. తప్పకుండా స్కూల్ అనేది ఎక్కువగా మా ఫోకస్ పేద పిల్లలకి, ఆ ఫోకస్ మీద డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ స్కూల్స్ అనేది తీసుకెళ్తాం.
Thank you.
తిరిగి అది పేద పిల్లలకి వెళ్ళాలి చదువు అనేది.
Okay.
డిఎస్సి కోచింగ్ కూడా తప్పకుండా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే అది కూడా మళ్ళీ మహిళలకి ఉపయోగపడుతుందని ఆ ధ్యాసతో.
మేడం, రాష్ట్రంలో హైదరాబాద్లో మీరు ఐఏఎస్ కోచింగ్ సెంటర్ పెట్టారు మేడం. ఇక్కడ ఆంధ్రాలో ఎక్కడా లేదు మేడం.
అవునండి,
ఇక్కడ ఏమైనా ఏర్పాటు చేస్తారా ntr trust ద్వారా?
తప్పకుండా, why not అండి. వీళ్ళు తప్పకుండా అది మీరు ఇచ్చారు, అది గుడ్ థాట్. మేమైతే అనుకోలేదు ఇక్కడ పెడదామని. తప్పకుండా మేము అది కూడా ఆలోచించి ఐఎస్
అది కుప్పంలో ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది మేడం. స్టేట్లోనే కుప్పంలో ఆదర్శవంతంగా ఉంటుంది మేడం.
అండర్స్టాండ్.
ఫస్ట్. అన్న.